హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం నవగ్రహముల యొక్క పేర్లను గురించి తెలుసుకుందాం. ఈ పదంలోనే ఉంది నవ అంటే 9 గ్రహములను వస్తుంటాయి. వాటి పేర్లను తెలుసుకునే ముందు హిందూ జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలు అనేవి మానవ జీవితంపై ప్రభావాన్ని చూపుతాయని నమ్ముతూ ఉంటారు. హిందూ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మానవ జీవితంపై ప్రభావం చూపుతాయని నమ్ముతూ ఉంటారు. అందుకనే నవగ్రహ పూజ అనేది ఎక్కువ చేస్తూ ఉంటారు. మరి వాటి పేర్లను తెలుసుకుందామా? మొదటిది సూర్యుడు. మొదటిది సూర్యుడు. రెండవది చంద్రుడు. రెండవది చంద్రుడు. మూడవది కుజుడు లేదా అంగారకుడు. మూడవది కుజుడు లేదా అంగారకుడు. నాల్గవది బుధుడు. నాల్గవది బుధుడు. ఐదవది గురువు లేదా బృహస్పతి. ఐదవది గురువు లేదా బృహస్పతి. ఆరవది శుక్రుడు. ఆరవది శుక్రుడు. ఏడవది శని లేదా శనైశ్చరుడు. ఏడవది శని లేదా శనైశ్చరుడు. ఎనిమిదవది రాహువు. ఎనిమిదవది రాహువు. తొమ్మిది కేతువు. తొమ్మిది కేతువు. ఈ తొమ్మిదిటిని కూడా జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలు అంటారు. ఇవి మానవుని యొక్క జీవితంపై ప్రభావితం చేస్తూ ఉంటాయని కూడా పెద్దలు మనకు చెప్పడం అనేది జరుగుతుంది. అందుకనే చాలామంది నవగ్రహ పూజలు చేస్తూ ఉంటారు. అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదములు.